హే గాయ్స్, మనమైతే ఇప్పుడు బాలీలో garuda vishnu temple దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. సో ఇది మన రూమ్ నుండి 13 కిలోమీటర్స్ ఉంది. బైక్లో వచ్చేసాము. సో బైక్లో వచ్చిన తర్వాత ఏంటంటే ఇక్కడ పైన పార్కింగ్ లేదు, కిందే పార్కింగ్ ఉంది. బట్ పైకి అయితే బస్సెస్లో రావాలన్నమాట. ఆ బస్సెస్ ఇవే చూడండి. కింద పార్కింగ్ ఏరియా నుండి ఇదే బస్సెస్లో మనల్ని తీసుకొని వెళ్ళి తీసుకొని వస్తారనమాట.
ఎంట్రీ ఫీజు వచ్చేసి మా ఇద్దరికి అయితే 1200 తీసుకున్నారనమాట. టికెట్తో పాటు ఒక ఫ్రీ డ్రింక్ అయితే ఇచ్చారు. అది టేస్ట్ చాలా చండాలంగా ఉంది. చూసారా, ఇవి ఎక్కడ పడితే అక్కడ పెడుతున్నారు. ఎందుకంటే వాళ్ళు హిందూ ధర్మాన్ని చాలా పాటిస్తారు ఈ బాలినీస్. వాళ్ళకి దేవుడి మీద చాలా భక్తి ఉంటుంది, అపారమైన నమ్మకం ఉంటుంది. ఈ టెంపుల్ని garuda wisnu kencana temple అని కూడా అంటారు, GWK temple అని.
Where you from sir? Jakarta. ఓహో, all uniform or what? Oh yeah.
From Jakarta.
Sir, which country sir? India. What's your name sir?
చూడ్డానికైతే కొంచెం మన ఈషా ఫౌండేషన్ లాగా, అంటే అట్లా ఆ వైబ్స్ అయితే వచ్చినాయి. ఈ టెంపుల్ విశిష్టత ఏంటి అంటే గరుడు మీద విష్ణుమూర్తి ఉంటాడనమాట. అలాంటి విగ్రహం 121 మీటర్లు అంటే 397 అడుగుల ఎత్తైన విగ్రహం ఈ టెంపుల్లో ఉంటుందన్నమాట. ఇది ఇండోనేషియాలోనే అత్యంత ఎత్తైన విగ్రహం అన్నమాట. యాక్చువల్లీ గరుడు మీద ఉన్న విష్ణుమూర్తి విగ్రహమే ఇక్కడ ఎందుకు వీళ్ళు నిర్మించారు అని నేను కనుక్కున్నాను అనమాట. సో గరుడి తల్లి బానిసగా ఉంటుందంట. ఆవిడకి అమృతాన్ని యూజ్ చేసే హక్కు కోసం గరుడు ప్రతిఫలంగా విష్ణువుని అతని మీద స్వారీ చేయడానికి అంగీకరిస్తారనమాట. సో అమృతం కోసం గరుడు అన్వేషణ గురించి హిందూ మతంలో దాని మూలాలు కనుగొన్న సంఘటన నుండి ప్రేరణ పొందింది ఈ టెంపుల్ అన్నమాట. మనకి ఎటొచ్చి ఈ పురాణాలు, ఈ కథలు వీటి మీద అసలు పెద్ద ఐడియా లేదు, అసలు అవగాహన అంతకన్నా లేదు. ఏదో వికీపీడియాలో చూడడమో లేదంటే ఎవరైనా చెప్తే వినడమో తెలిసిందంతే. సో ఈ లోపలంతా మండపంలా ఉంటుంది. అక్కడ టైం టు టైము కొన్ని నాటకాలు వేస్తారనమాట, విష్ణుమూర్తి కథలు అంటే వాటి గురించి. అండ్ ఇక్కడ కొలనుంది, చాలా అద్భుతంగా అందంగా ఉంది. అందులో చిన్ని చిన్ని తామరలు కూడా ఉన్నాయి. లోపలికి వెళ్ళి చూస్తే చెప్పాను కదా, ఇది పెద్ద హాల్ అనమాట. ఇక్కడ నాటకాలు అవి వేస్తూ ఉంటారు టైం టు టైం. అంటే మనకి ఉలువట్టు టెంపుల్లో ఎట్లా అయితే మనకి రామాయణంలోని ఘట్టాలు చూపించారో, ఇక్కడ కూడా విష్ణుమూర్తికి సంబంధించినవి కొన్ని కొన్ని నాటకాలు అవి వేస్తూ ఉంటారు. మేము వచ్చేసరికి అక్కడ అంతా అయిపోయిందనమాట. ఇంకా నెక్స్ట్ షో వచ్చేసి ఇంకో 2 అవర్స్ తర్వాత వేస్తా అన్నారు. ఈలోగా మనమైతే టెంపుల్ని చుట్టూ వచ్చేద్దాం పదండి. ఈ విగ్రహం చూడండి ఎంత అద్భుతంగా చెక్కారో, చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు. కానీ దీనికి చేతులు మాత్రం ఎందుకు వీళ్ళు పెట్టలేదు అనేది నాకు తెలియదు. మీకేమన్నా తెలిస్తే కింద కామెంట్లో కామెంట్ చేయండి. ఇక్కడ వెనకాల స్టాచ్యూలా ఉంది కదా, అది కూడా దేవుడే అంట వీళ్ళకి. ఇవన్నీ దేవుళ్ళు. ఇది చాలా లోపలికి ఉంటుందన్నమాట. ఒక హాఫ్ కిలోమీటర్ నడవాలి లోపలికి. ఒకవేళ నడవలేని వాళ్ళ కోసం ఒక 500 ఇస్తే టుక్ టుక్ లాంటి దాంట్లో తీసుకెళ్ళి తీసుకొచ్చేస్తారు ఒక రౌండ్. అండ్ ఆ విగ్రహం పైకి వెళ్ళి చూడడానికి లిఫ్ట్ లాగా ఉంటుంది. దానికి ఇంకో 1 అవర్ వెయిటింగ్ ఉంటుంది. ఆ పైకి వెళ్ళాలంటే ఇంకో 1700 to 2000 pay చేయాలి ఎక్స్ట్రా. ఈ పక్షి విగ్రహం చూసారా ఎంత పెద్దగా ఉందో. కాళ్ళకి చేతులకి చాలా దెబ్బలు ఉన్నాయి. అలాగే నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. కనీసం టుక్ టుక్ కూడా తీసుకోలేదన్నమాట. మీకు తెలుసు కదా నేను క్రిస్టియన్, కానీ నేను అన్ని మతాలకి రెస్పెక్ట్ ఇస్తానన్నమాట. సో నాకు ఏ టెంపుల్ అయినా సరే దాని ఆర్కిటెక్చర్ చూడడం చాలా ఇష్టం అనమాట. దాని గురించి తెలుసుకోవడం బాగా ఇష్టం. అందుకే నేను టెంపుల్స్కి కూడా చక్కగా వెళ్తాను, అన్నీ చూస్తాను, అన్నీ చూసి క్యాప్చర్ చేసుకొని వస్తానన్నమాట. ఇప్పుడు గరుడు మీద ఉన్న విష్ణుమూర్తి ఆ స్టాచ్యూ లోపల ఇదంతా ఉన్నాయన్నమాట. ఇక్కడ దేవుళ్ళు, రాక్షసులు వీళ్ళందరినీ కూడా వింత ఆకారంలో ఒక బొమ్మ కింద చేసి ఇలా గ్లాస్లో పెట్టి వాటి పేర్లు రాసి పెట్టారనమాట. ఇది చూడండి ఈ బొమ్మ, ఇది రాక్షసి అన్నమాట, రాక్షసి బొమ్మ. ఇది చూడండి ఇది ఎలా ఉందో, వెరైటీగా ఉంది కదా. ఈ బొమ్మ భలే విచిత్రంగా ఉంది. చూడండి ఇవి ఎంత విచిత్రంగా ఉన్నాయో. కొన్ని రాక్షసులవి, కొన్ని దేవతలవి కూడా ఇలాగే చెక్కారు. వాటి కింద పేర్లు కూడా ఇలా రాసి పెట్టారు. చూడండి ఇదిగో ఇది ఎంత ఎలా ఉందో. ఈయన యమధర్మరాజు అనమాట. చూడగానే కొంచెం అర్థమైంది నాకు. ఈ లోపల ఈ రకరకాల విగ్రహాలతో చాలా మెస్మరైజింగ్గా అనిపించింది. ఇది కలియుగ అవతారం అంట ఈ బొమ్మ అయితే. ఇది చూడండి ఎలా ఉందో, ఇది ఎంత భయంకరంగా ఉందో. ఇది దుర్గాదేవి అంట. దుర్గాదేవి అలా ఉంటదా అసలు? కానీ వాటిని ఎంత భయంకరంగా వేసారో చూడండి. దేవుళ్ళను కూడా ఇలా రాక్షసుల్ని దేవుళ్ళని ఇద్దరిని రాక్షసుల్లా వేశారు. ఇక్కడ మొత్తం అక్కడ వెయిట్ చేస్తున్నారు కదా, వాళ్ళందరూ పైకి ఎక్కడం కోసం వెయిట్ చేస్తున్నారు అనమాట. ఇదిగో ఇది ఓవరాల్గా వ్యూ అయితే. రాక్షసులు దేవుళ్ళు అందరినీ కలిపేశారు. ఈ విగ్రహం చూస్తే మైండ్ పోయింది. ఇది చూడండి, ఈ బొమ్మ చూశాక నాకు అర్థం కాలేదు, కానీ కింద రాసిన పేరుని బట్టి అర్థమైంది అది వినాయకుడని. అంటే ఈ థీమ్ వెనుక ఏమన్నా రహస్యం ఉందా, లేదంటే అందులో ఏమన్నా దాగుందో తెలియదు, కానీ ఎందుకు ఇలా దేవుళ్ళను కూడా భయంకరంగా చూపిస్తున్నారో ఏమో. నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసి బయటకు వస్తే వ్యూ అయితే ఇలా ఉంది చూడండి. ఓవరాల్గా అయితే మన గరుత్మంతుడి మీద ఉన్న విష్ణుమూర్తి టెంపుల్ అయితే ఇదే. చూడండి ఇది మొత్తం ఆ పీఠంతో సహా మొత్తం 121 మీటర్లు అనమాట ఎత్తు. హెలికాప్టర్లో కూడా మొత్తం చుట్టూ చూపిస్తున్నారు. అది విఐపీస్కి అనుకుంటా మేబీ. నెక్స్ట్ కెచక్ డ్యాన్స్ లాంటిది చేస్తున్నారనమాట. ఇది కొంచెం వెరైటీగా ఉంది చూడండి.
చూసారు కదా బాలినీస్ వీళ్ళు ఎలా వాయిస్తున్నారో, ఇదే వాయిస్ మొత్తం ఇదే మ్యూజిక్ బాలీలో ఎక్కడ చూసినా, ఏ రెస్టారెంట్స్‌లో గానీ, ఏ చోట చూసినా ఇదే వాయిస్ చిన్నగా పెడతారనమాట. మనం పొద్దున్నే పార్దానం అట్లా ఎట్లా శ్లోకాలు పెట్టుకుంటాం, అట్లా వీళ్ళు ప్రతి రెస్టారెంట్‌లో ఇదే మ్యూజిక్ పెట్టుకుంటున్నారు. మేబీ వాళ్ళకి ఇది పవిత్రమైన మ్యూజిక్ ఏమో మరి. ఇప్పుడు అమ్మాయి డ్రెస్ వేసుకుంది కదా, సేమ్ అలాంటి స్కర్టు, పైన ఆ టాపు, నెత్తికి అదే నడుముకు ఒక గుడ్డ కట్టుకుంటారు. ఇది బాలీలో ఉండే ప్రతి ఆడవాళ్ళు ఇలా కట్టుకుంటారనమాట. బాలినీస్ వాళ్ళు చాలా ఎక్కువ సెన్సిటివ్ అండ్ చాలా ఎక్కువ హిందూ ధర్మాన్ని పాటిస్తారు. చాలా మంది మోస్ట్లీ 90% బాలినీస్ ఇదే డ్రెస్సింగ్ అనేది పాటిస్తారనమాట. మనకి చీర ఎలాగా వాళ్ళకి కింద స్కర్ట్, పైన అట్లా ఫుల్ హ్యాండ్స్తో ఉండే టాపు, నడుముకి గుడ్డ. చాలాసేపు సస్పెన్స్ తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, మనకి భరతనాట్యం ఎలాగా వీళ్ళకి ఈ నాట్యం అనమాట. అలాగా ఆల్మోస్ట్ మనం 1.5 అవర్ ఈ టెంపుల్లో టైం స్పెండ్ చేసామన్నమాట. సో ఇంకా బయటకి ఎగ్జిట్ అయిపోతుంటే రాళ్ళు చూడండి చుట్టూ కొండలాగా ఎలా ఉన్నాయో, కానీ ఇంత పలకలు పలకల్లా ఉన్నాయి స్క్వేర్గా. ఎగ్జిట్ దగ్గరికి వస్తే చూడండి ఆ రెండు కొండల మధ్యలో ఆ విగ్రహం ఎంత చూడముచ్చటగా కనపడుతుందో. ఇంక ఇక్కడ మళ్ళీ స్టే చేశారు, వేసి ఇక్కడ మళ్ళీ సెపరేట్ మ్యూజిక్, హంగామా, లైవ్ మ్యూజిక్ ఇవన్నీ చేస్తున్నారనమాట. మాకు అంత టైం లేదు, మేము 30 కిలోమీటర్స్ కొంచెం రోడ్ అసలు బాగాలేదు, అప్ అండ్ డౌన్స్ కింద ఉంది. మేము మళ్ళీ వెళ్ళాలి కాబట్టి ఇంకా మేము బయటకు వచ్చేసాం. ఎగ్జిట్ దగ్గర ఒక కొలను ఉంది. ఇక్కడ మనం కొన్ని కాయిన్స్ కళ్ళు మూసుకొని అందులో వేస్తే మనం కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయంట. అది ఇక్కడ బాలినీస్ మూఢ నమ్మకం అనమాట. ఓకే, వాళ్ళ నమ్మకాన్ని ఎందుకు కాదన్నారు. మా ఊడు కూడా ఏదో మొక్కుకొని ఒక కాయిన్ వేసాడనమాట. చూడండి ఎన్ని కాయిన్స్ ఉన్నాయి అందులో.
ఏం కోరుకున్నావు ప్రిన్స్?
చెప్పకూడదు.
చెప్పు, పర్లేలే.
నీకు తొందరగా క్యూర్ అవ్వాలని కోరుకున్నా.
నిజమేనా? అయితే ఓకే.
చూసారుగా, ఇది బాలినీస్ డ్రెస్ అనమాట. అమ్మాయిలు మనకి చీర ఎలాగా వీళ్ళకి ఇలాంటి డ్రెస్ అనమాట. ఎగ్జిట్ దగ్గర మనకు మ్యూజియంలా ఉందన్నమాట. లోపలికి వెళ్ళి చూద్దాం రండి.
ఈ మ్యూజియంకి మనం ఏం పే చేయాల్సిన అవసరం లేదు, ఫ్రీ ఆఫ్ కాస్ట్తో లోపలికి వెళ్ళి చూడొచ్చు అనమాట. అదేంటంటే జస్ట్ ఒక ఫోటో స్టూడియో అనమాట. లోపల రకరకాల బాలీనీస్ థీమ్స్ ఉన్నాయన్నమాట. అంటే వాళ్ళు ఆచారాలు, వాళ్ళు ఎట్లా ఉండేవాళ్ళు, వాటి మీద కొన్ని థీమ్స్ ఉన్నాయి. అక్కడ లోపల ఫోటోగ్రాఫర్ కూడా ఉన్నాడు. అండ్ అక్కడ కొన్ని బాలినీస్ స్టైల్లో కొన్ని బట్టలు కూడా ఉన్నాయి. అవి మనకి నచ్చితే మనం రెంట్కి తీసుకొని ఫోటోగ్రాఫర్తో ఫొటోస్ తీసుకోవచ్చు అనమాట. చూడండి, ఇదిగో ఈ పాపకి బాలినీస్ డ్రెస్ వేశారు. వేసి వాళ్ళ స్టైల్లో ఏంటి అనేది మొత్తం ఆ థీమ్లో ఫొటోస్ తీస్తున్నారు. ఇక్కడ ఇది ఇంకో థీమ్ అనమాట. చెక్కలు చేసే శిల్పి ఎట్లా ఉంటారో ఆ థీమ్ అనమాట. మనం అసలే ముఖం నిండా దెబ్బలతో ఉన్నాము, ఇంక ఇవన్నీ మనకు పెద్ద అవసరం లేదనమాట. జస్ట్ చూసి వచ్చేసాం. ఇంకా వీళ్ళందరూ చాలా ఫోటోగ్రాఫర్ని పెట్టుకొని అఫీషియల్గా ఫొటోస్ తీయించుకుంటున్నారు. నాకైతే మ్యూజియంలో నాకు ఈ థీమ్ అయితే భలే నచ్చింది. ఇక్కడ ఈ ఆర్ట్స్ కూడా భలే ఉన్నాయి కదా క్యూట్గా. ఇక్కడ కొన్ని యాంటిక్ పీసెస్ ఉన్నాయన్నమాట. ఇవి చాలా రేట్లు, చాలా అంటే చాలా, ఒక 10 రెట్లు 20 రెట్లు ఎక్కువ రేట్లకు అమ్ముతున్నారు. ఇవి యాంటిక్ పీసెస్ మొత్తం అన్నీ కూడా చాలా పాత పురాతనమైన వస్తువులు. అంటే బాలినీస్ అప్పట్లో వాడినవి, రాజులు రాణుల కాలంలో యూజ్ చేసినవి అట్లాంటివి అనమాట. ఇందాక చెప్పాను కదా బాలినీస్ స్టైల్ ఏంటి అనేది, వాళ్ళ ట్రెడిషన్. మనకి చీర ఎలాగా, చీర జాకెట్ వీళ్ళకి ఇలా అనమాట. చూడండి, పిల్లలకైతే అలాగా, పెద్దవాళ్ళకి అలా. పక్కనే ఐస్ క్రీమ్ తిందామని వచ్చాం, 300 అంట కప్పు. మరీ టూ మచ్, చాలా ఎక్కువ రేట్లు చెప్తున్నారు. ఒక్క కప్పు తీసుకొని వచ్చేసాము. ఇంకా మళ్ళీ బస్ కోసం అనేసి బయటకు వచ్చేసామన్నమాట. అక్కడ ఇక్కడ ఒక చెట్టు కనిపించింది. ఇవి దబ్బకాయలు కాదు, పప్పర పనసకాయలు కాదు, ఇవి ఏం కాయలో మీకు తెలిస్తే కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ బస్ వచ్చేసింది. ఈ బస్ ఎక్కేసామన్నమాట. ఎక్కేసి కింద మనల్ని పార్కింగ్ దగ్గర దింపేస్తారు, జస్ట్ 5 మినిట్స్. ఇక్కడ నుండి ఇంకా మన బైక్ పట్టుకొని ఇంకా బ్యాక్ టు రూమ్ అనమాట. సో ఇది మన ఫైనల్గా garuda vishnu temple Bali అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.